హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వ్లాగ్ వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. నిన్న గురువారం రోజు ఇంకా మార్నింగ్ అయితే నేను లేచేసి అయితే రైస్ కడుగుతున్నానండి. మార్నింగ్ లేవగానే ఇంకా లేడీస్ చేసే పని ఫస్ట్ ఇల్లంతా క్లీన్ చేసుకొని తర్వాత వంటకాయకి వస్తారు కదా. నేనైతే క్లీన్ చేద్దాము అంటే ఇదిగోండి బయట హాల్లోనేమో మా వారు పడుకున్నారు, బెడ్రూమ్లో ఏమో పిల్లలు పడుకుని ఉన్నారు. ఇంకెక్కడ క్లీన్ చేయాలి, అందుకని లేచి వంట అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇదిగోండి రైస్ అయితే కడుగుతున్నాను. ఇంకా ఈ రోజు టిఫిన్ అయితే ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. నిన్నటిది కొంచెం ఇడ్లీ పిండి ఉందండి. ఆ ఇడ్లీ పిండితో మరి ఇడ్లీ చేద్దాము అంటేనేమో అందరికీ సరిపోవు. ఇంకా దాన్ని ఎలా నేను టిఫిన్గా రెడీ చేద్దాము అని ఆలోచించుకుంటూ రైస్ అయితే కడుగుతున్నాను. అండ్ ఈరోజు కర్రీ ఏం చేద్దామని కూడా చూస్తున్నాను. ఎందుకంటే ఇంకా థర్స్డే రోజు కాబట్టి మాకు ఫ్రైడే కల్లా వెజిటబుల్స్ అయితే అయిపోవస్తాయి. ఎందుకంటే ఫ్రైడే ఫ్రైడే మార్కెట్ ఉంటుంది కాబట్టి ఫ్రైడే రోజుకి వెజిటబుల్స్ లాస్ట్కి వస్తాయి అనమాట. ఇంకా అందుకని లాస్ట్ ఇంకొక దొండకాయలు మాత్రమే ఉన్నాయి. ఇంకా వాటితోనే కర్రీ అయితే చేద్దాము అనుకుంటున్నాను. ఫ్రై చేద్దాం అనుకుంటేనేమో అవి సరిపోవు అనమాట ఫ్రై చేస్తే. ఇంకా అందుకని కర్రీ లాగా చేద్దాము అనుకుంటున్నాను. అండ్ ఇప్పుడైతే రైస్ అయితే కడిగి పక్కన పెట్టేస్తాను. అయితే స్టవ్ అనేది చేంజ్ చేసాం కదండి. అయితే నిన్న మళ్ళీ ఒకసారి చెక్ చేశారనమాట మా వారు. ఎందుకంటే ఈ స్టవ్ పైన చిన్న పొయ్యి ఉంటది కదా, అది అస్సలు రావట్లేదు, చిన్నగా వస్తుందండి మంట. అస్సలు ఒక రైస్ అయిపోవడానికి 1 అవర్ పట్టిద్ది, అలా చిన్నగా వస్తుంది అనమాట మంట. ఇంకా అందుకని ఏం చేయాలో అర్థం కాకుండా ఇంకా మా వారైతే వేరే చేంజ్ చేశారు, కానీ అస్సలు రావట్లేదు అది. నేను ఇప్పుడు ఆన్ చేసేటప్పుడు కూడా మళ్ళీ ఒకసారి అయితే చూస్తున్నాను, మరి గ్యాస్ లీక్ అవుతుందా లేదా అనేది. ఎందుకంటే కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి కదండి, లేదంటే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకుంటున్నాను ఆన్ చేసి. పర్లేదు, స్మెల్ రావట్లేదు, లీక్ ఏం అవ్వట్లేదు, అందుకని మళ్ళీ ఇప్పుడైతే ఆన్ చేస్తున్నాను. అయితే లైటర్ వాడక దాదాపు 2 ఇయర్స్ అవుతుంది, 2-3 ఇయర్స్ అవుతుంది. ఎందుకంటే మాకు లైటర్ లేకుండానే ఇన్ని రోజులు అయితే అది పనిచేసింది కదా, అందుకని ఇంకా లైటర్ అసలు వాడలేదన్నమాట మేము ఇన్ని రోజులు. ఇంక ఇప్పుడు బయటికి తీసాను లైటర్ అయితే ఉండే, ఆ లైటర్ తీసాను కానీ ఇంకా అసలు ఏమంటారు అసలు పని చేయట్లేదు. చూడాలి మళ్ళీ కొంచెం వేడి వేడిలాగా పెట్టేసి పక్కన ఎండకైనా పెట్టేసి వాడి చూడాలి. ఇప్పుడు నేను చూసింది ఏంటంటే ఇడ్లీ పిండి. అంటే ఎందుకు స్మెల్ చూసాను అంటే పుల్లగా అయిందా లేదా అనేది చూసాను అనమాట. అంటే 2 డేస్ అయింది పుల్లగా కాదు, కానీ నేను ముందే ఏమంటారు సాల్ట్ వేసి పెట్టాను అనమాట. నిన్న సాల్ట్ వేస్తే కొంచెం తొందరగా పుల్లగా అయిపోతుందండి, అందుకని చూసాను అనమాట. కానీ బాగానే ఉంది, ఇంకా పుల్లగా స్మెల్ ఏం రావట్లేదు. ఇంకా అందుకనే దాన్ని టిఫిన్ లాగా చేద్దామని డిసైడ్ అయ్యాను. అండ్ ఒక 10 మినిట్స్ ముందే నేనైతే పాలు ఫ్రిడ్జ్లో నుండి తీసాను. పాలు ఇడ్లీ పిండి కూడా బయటికి తీసి పెట్టాను అనమాట.
మీకు చెప్పాను కదా నేను ఫ్రిడ్జ్లో నుండి తీసిన ఏ వస్తువైనా వెంటనే వంటకి యూజ్ చేయకూడదు. ఒక 10 మినిట్స్ రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు చూసుకోవాలి. తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలన్నమాట. అందుకే నేను పాలు, ఇడ్లీ పిండి ఒక 10 మినిట్స్ ముందే బయటకు తీసి పెట్టేసి మిగతా పనులు అయితే చేసుకున్నాను. ఇప్పుడైతే ఇదిగో 10 మినిట్స్ అయింది కదా, ఇప్పుడైతే టీ పెడుతున్నాను. ఇంకా మా వారు లేచేసరికి టీ పెట్టిస్తే బాగుంటుంది కదా, మళ్ళీ అసలు స్టవ్ ఒకటి మెల్లగా చిన్నగా వస్తుంది కదా, ఇంకా అందుకని ఇది ఒక్కటే పెద్దగా వస్తుంది అనమాట, పెద్ద పొయ్యి. ఇంకా అందుకే దీని మీదనే ఫస్ట్ టీ అయితే పెట్టేశాను. ఆ లోపు నేను దొండకాయలు అయితే కట్ చేసి పెట్టుకుందాం అని చెప్పేసి టీ పెట్టేశాను ఫస్టే. ఇంకా తర్వాత లేచిన తర్వాత వెంటనే టీ ఇవ్వచ్చు అని చెప్పేసి ఫస్ట్ అయితే దొండకాయలు అయితే కట్ చేసుకొని తర్వాత ఇడ్లీ పిండితో ఏం చేయాలనేది ఆలోచిస్తాను. ఫస్ట్ అయితే దొండకాయలు అయితే కట్ చేస్తానండి. ఇంకా పిల్లలు లేచారు కానీ వాళ్ళు అయితే బయటికే రావట్లేదు, ఇంకా వాళ్ళు ఫోన్ ఏదో ఒకటి చూసుకుంటూ ఉంటారు. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో నుండి దొండకాయలు అయితే తీసాను. లాస్ట్ వీక్ తెచ్చినవి. ఫ్రైడే ఫ్రైడే ఉంటాయి కదా మాకు వెజిటేబుల్స్, ఇక్కడ బయట ఎక్కడైనా దొరుకుతాయి, మార్కెట్లోనే తెచ్చుకోవాలని ఏం లేదు. కానీ మాకు ఇక పక్కనే మార్కెట్ అవుతుంది, మళ్ళీ ఇక్కడ వదిలేసి వేరే దగ్గర ఎందుకు తెచ్చుకోవడం అని చెప్పేసి మార్కెట్ రోజే 1 వీక్ సరిపడా వెజిటేబుల్స్ అన్నీ తెచ్చుకుంటాం అనమాట. వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఇంకా ఏవైనా కూడా ఫ్రైడేనే తెచ్చుకుంటాము ఎక్కువగా. ఇక మళ్ళీ మళ్ళీ వెళ్ళే టైం ఉండదు, ప్లస్ మా వారికి కూడా కుదరదు, నాకు కుదరదు అనమాట. అందుకని ఇంకా ఇప్పుడైతే కట్ చేద్దామని చెప్పేసి చూస్తున్నాను. కడిగేసాను దొండకాయలు అయితే. నిజం చెప్పాలంటే దొండకాయలు ఎక్కువగా పండినే వస్తాయి, కానీ ఈ రోజు అసలు ఒక్క కాయ కూడా పండిపోలేదండి. అంటే అంత బాగా ఉన్నాయన్నమాట. చాలా బాగా అనిపించింది. కట్ చేస్తా ఉంటే కూడా చాలా బాగా అనిపించింది నాకు. చాలా రోజుల తర్వాత ఇట్లా ఒక్క కాయ కూడా వేస్ట్ అవ్వకుండా వచ్చినాయి అనిపించింది. ఇదిగోండి ఈ లైటర్ లేక అగ్గిపుల్లతోని అంటే చాలా అంటే చాలా రిస్కీ అవుతుంది. ఇంకా అన్ని అగ్గిపుల్లలు వెంట వెంటనే అయిపోతున్నాయి. అందుకే నేను ఏం చేశానంటే కాలిపోయిన అగ్గిపుల్లనే మళ్ళీ తీసి దానికి అంటబెట్టి ఇక్కడ పెట్టేశాను. మీరు అనుకోవచ్చు ఒక్క అగ్గిపుల్లనే ఇలా చేస్తున్నారా అని చెప్పేసి. అట్లా అని కాదు, కానీ ఇప్పుడు పిల్లలు లేచినా కూడా వాళ్ళు ఒక్కొక్కసారి షాప్కి వెళ్ళారంట అంటే అస్సలు వెళ్ళరు అనమాట. ఇంకా అందుకనే నేను పొదుపు చేశాను అనమాట. రేపైతే లైటర్ పనిచేస్తుంది అనుకుంటున్నాను. కొంచెం దాన్ని ఎండలో పెట్టేశాను. చాలా రోజులు అవుతుంది కదా వాడక, అందుకని ఇది కాకపోతే వేరే లైటర్ అయినా కొనుక్కోవచ్చు, కానీ ఈ స్టవ్ వాడాలని ఏమి అనుకోవట్లేదు మేము. ఇప్పుడు ప్రజెంట్ ఏదో అది పనిచేయట్లేదు కాబట్టి ఇది పెట్టాను, కానీ నాకు ఈ స్టవ్ అంత ఇష్టం ఉండదు. ఎందుకంటే అంటే ఫస్ట్లో తీసుకున్న స్టవ్ ఇష్టమే, కానీ దానిపైన మనకి ఇనుప ఉంటాయి కదా, వాటిని ఏమంటారు, ఇనుప స్టాండ్లు ఉంటాయి కదా పొయ్యి పైన, అవి మాత్రము అసలు కొత్తలోనే నాకు నచ్చలేదు. ఎందుకంటే అవి మొత్తం ఇలా జంగొచ్చినట్టుగా అట్లా ఉన్నాయన్నమాట. అవి అస్సలు బాగలేవు. వాటిని ఎప్పటికప్పుడు మారుస్తాము అని మారుద్దాం మారుద్దాం అనుకుంటూనే కొత్త పొయ్యే తీసుకొచ్చినాం అనమాట అప్పుడు గ్లాస్ది. ఇక తర్వాత ఇప్పుడు అసలు వాడలేదు కాబట్టి అవి ఇంకింత ఖరాబ్ అయినాయి అవి. అందుకే దగ్గర నుండి చూపించట్లేదు. దగ్గర నుండి చూపిస్తే అసలు ఘోరంగా ఉన్నాయి అనమాట అవి ఇనుపై.
ఐరన్తో మనం పైన ఉంటాయి కదా పొయ్యిలాగా పైన, అవి మీకు ఒకరోజు చూపిస్తాను ఎలా ఉన్నాయి అనేది. చాలా దారుణంగా ఉన్నాయి అనమాట. అండ్ ఇప్పుడైతే కర్రీ అయితే చేస్తున్నాను, తాలింపు అయితే పెట్టేస్తాను. ఫ్రై లాగా చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా టమాటాలు వేసేద్దాను. ఎందుకంటే మొన్న మా వారు టమాటాలు అయితే తీసుకొచ్చారనమాట. 100 రూపీస్కి 2.5 కేజెస్ అట, 2.5 3 అనుకుంటా తీసుకొచ్చారు. ఇంకా దాంట్లో బండి పైన ఇట్లా పెట్టుకొని వచ్చారు కాబట్టి కొన్ని పాడైపోయినాయి. ఇంకా మిగిలిన అన్ని తీసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా అవి ఈ వీక్ టమాటాలు కొనాల్సిన అవసరం లేదు, ఎందుకంటే టమాటాల ప్రైస్ అనేది పెరిగిద్దంట. మనకేంటంటే బయట అక్కడక్కడ పెద్ద బండ్ల పైన అమ్ముతూ ఉంటారు కదా, అక్కడైతే కొంచెం తక్కువగా ఇస్తారనమాట హోల్సేల్గా. అంటే అక్కడ 1 కేజీ తీసుకోకూడదు, మళ్ళీ 2 కేజెస్ 3 కేజెస్ అట్లా చెప్తా ఉంటారు, అంతే తీసుకోవాలి. ఇంకా కొంతమంది అయితే అసలు ఏరడానికి కూడా ఏరనివ్వరు అనమాట. అలా తీసుకుంటే తక్కువకి ఇస్తారనమాట. కానీ మా వారు ఒక దగ్గర ఏరనివ్వలేదంటే అక్కడ తీసుకోలేదు. మళ్ళీ ఇంకొక బండి అట్లనే వస్తే వాళ్ళు ఇష్టమైన ఏరుకొని ఇచ్చారంట టమాటాలు, అందుకని అక్కడ తీసుకున్నారనమాట. ఇంకా అందుకే మాకు ఈ వీక్ కూడా టమాటాలు కొనాల్సిన అవసరం లేదు, 2 వీక్స్ వరకు సరిపోతాయి. ఇప్పుడైతే బెండకాయ ఇంకా సరి దొండకాయ ఇంకా ఫ్రై కాకుండా టమాటా వేసి చేస్తాను. ఎందుకంటే ఇంకా కర్రీ కూడా సరిపోవాలి కదా, సరిపోవట్లేదు ఈ మధ్యలో ఫ్రై చేస్తే. ఫ్రై చేసామనుకోండి మళ్ళీ ఇంకొక కర్రీ చేయాల్సి వస్తుంది ఓన్లీ ఒక్క పూటకే. ఇప్పుడైతే టమాటాలు కూడా కట్ చేశాను. అండ్ ఇడ్లీ పిండి అయితే ఏం చేద్దాం అనుకొని, ఇడ్లీ పిండిలో నేను మైదా పిండి వేసి బోండాల్లాగా చేస్తాను కదా, కానీ ఈసారి మైదా పిండి నేను షాప్లో తీసుకురాలేదనమాట. అందుకని అంటే ఎక్కువగా యూజ్ చేయట్లేదు మైదా పిండి, మళ్ళీ తెచ్చి పురుగు పట్టడం ఎందుకులే అని చెప్పేసి ఈసారి తేలేదు. ఈ గోధుమ పిండి అయితే ఉంది. ఇంక అప్పటికప్పుడు నేను ఏం చేయాలో అర్థం కాక ఇంకా గోధుమ పిండి అయితే కలిపి బోండల్లాగా వేద్దాము అనుకుంటున్నాను. మా పిల్లలకు చెప్తేనేమో గట్టిగా ఉంటే మాత్రం తినం మమ్మీ, మెత్తగా ఉంటేనే తింటాము అని చెప్పేసి అంటున్నారనమాట. సరేలే ఎట్లా అట్లా చేస్తానులే, ఇప్పుడు టిఫిన్కి అయితే కావాలి కదా అని చెప్పేసి నేను అంటున్నాను అనమాట. ఇప్పుడైతే టమాటాలు కూడా వేసేసాను. అండ్ షాప్లో అయితే కొత్త కస్టమర్స్ అయితే వస్తూనే ఉన్నారండి. చాలా హ్యాపీగా ఉంది, ప్లస్ టెన్షన్గా కూడా ఉంది, నేను టైంకి ఇవ్వగలుగుతానా లేదా అని చెప్పేసి. ఒక హెల్పర్ కోసం అయితే చూశాను కానీ అసలు దొరకలేదండి. ఇంకా తప్పక నేనే కుట్టాల్సి వస్తుంది. ఇంకా హెమ్మింగ్కి ఫాల్స్ వేయడానికి మాత్రం ఇంకా మా వారు కొన్ని కొన్ని వేస్తే వేరే వాళ్ళకైతే ఫాల్స్కి ఇస్తున్నాను, కానీ బ్లౌజులకు మాత్రం నేనే ఉన్నాను. బ్లౌజులు ఉన్నాయి, లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, నార్మల్గా మళ్ళీ స్ట్రైట్ కట్ ప్యాంటు టాప్ ఒకటి వచ్చింది. అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తున్నాయి అనమాట. ఫ్రాక్స్ యాంకిల్ లెంత్ వరకు frocks plus full length frocks, frills తర్వాత అంబ్రెల్లా అవి అలా చాలా రకాలుగా వచ్చినాయి. ఇక బ్లౌజులు అయితే మీకు తెలుసు కదా, బోట్ నెక్లు, ప్రిన్సెస్ కట్లు, నార్మల్ బ్లౌజులు అయితే చాలా ఉన్నాయన్నమాట. అవి ఇంకా లెక్కేలేదనుకోండి.
ఇంకా ఒక్కదాన్ని నేను స్టిచ్చింగ్ చేయలేకపోతున్నాను. అందులో మళ్ళీ ఇటు వీడియోస్ పెట్టుకోవాలి, అటు ఇంట్లో పని చేసుకోవాలి, తర్వాత షాప్ మెయింటెనెన్స్, మళ్ళీ ఎవరైనా లైనింగ్స్కి వస్తే వాళ్ళకి లైనింగ్స్ ఇవ్వడం. అలా నిన్ననైతే ఒక కస్టమర్ రావడము చాలా టైం వేస్ట్ అయిపోయింది. రెగ్యులర్ కస్టమరే వచ్చేసి మన దగ్గర కట్ సారీస్ మొన్న తెచ్చిన సారీస్ ఉన్నాయి కదా, వాటిలలో సెలెక్ట్ చేసుకోవడానికి చాలా టైం తీసుకున్నారు. ఇంకా వాళ్ళని అక్కడ వదిలేసి మనం స్టిచ్చింగ్ చేస్తే కూడా వాళ్ళు ఏమంటారంటే చూపించకుండా స్టిచ్చింగ్ చేసుకుంటున్నావు ఏంటక్క అంటారు. ఇంకా అందుకని వాళ్ళ దగ్గరే ఉన్నాను ఇంకా వాళ్ళు చూసుకునేంత వరకు. కానీ నేను చూపించేదానికి ఫలితంగా వాళ్ళైతే ఒక 5 సారీస్ అయితే తీసుకున్నారు. 5 తీసుకొని ఒకటైతే ప్రజెంట్ మాకు ఏమంటారు దసరాకైతే ఇవ్వండి, మిగతా తర్వాత కుట్టించుకుంటాంలేండి అని అన్నారు. అంటే నేను చెప్పాను అనమాట, అర్జెంటుగా ఉన్నాయి మాత్రమే ఇప్పుడు ఇవ్వండి, తర్వాత మిగతాయి తర్వాత ఇవ్వండి అని చెప్పేసి. వాళ్ళ అంతకు ముందు నుండి తీసుకున్న క్లాత్లు అయితే ఉన్నాయి, మన దగ్గర తీసుకున్న క్లాత్లే, అవి కుట్టట్లేదని చాలా ఫీల్ అయ్యారు. అసలు మమ్మల్ని లెక్కకే తీసుకోవట్లేదు అక్క, నువ్వు అసలు మావి కుట్టట్లేదు, అందరి కుడుతున్నా కానీ మావి కుట్టట్లేదు అని చెప్పేసి అంటున్నారు. నేనన్నాను అందరు అలానే అంటున్నారు, నేను అందరి కుట్టాలని చూస్తాను, హెల్త్ బాగుండక ఒకటి, ప్లస్ ఒక్కదాన్ని అయ్యేసరికి కొంచెం ఇబ్బంది అయిపోతుంది. కానీ మీకు ఏది అర్జెంటో అది ఖచ్చితంగా కుట్టిస్తాను, మిగతా మాత్రం తర్వాత కుట్టిస్తాను అని చెప్పేసి వాళ్ళకి మొత్తానికి వాళ్ళకి కన్విన్స్ చేశాను అనుకోండి. ఇంకా చెప్పే విధానాన్ని బట్టి కూడా కస్టమర్స్ కొందరు వింటారు. ఇంకా అట్లా చెప్పాను. వాళ్ళ వాళ్ళైతే ఒక 1 అవర్ ఏమో వేస్ట్ అయిపోయింది, కానీ తీసుకున్నారు. ఆ కస్టమర్స్ ఉండగానే మళ్ళీ ఇంకో కస్టమర్ వచ్చేసి లైనింగ్లు ఫాల్స్ ఇవ్వమని, అలా ఒక్కొక్కసారి ఏంటంటే మనం స్టిచ్చింగ్ చేద్దామన్నా కూడా నేను ఒక్కదాన్ని చూసుకోవాలి కాబట్టి అటు ఎవరైనా కస్టమర్స్ స్టిచ్చింగ్కి వచ్చినా నేనే చూసుకోవాలి, ప్లస్ సేలింగ్ అంటే ఇప్పుడు మొన్న రీసెంట్గా ఫ్యాన్సీ ఐటమ్స్ తెచ్చాను కదా, వాటి కోసం వచ్చినా నేనే చూసుకోవాలి, లైనింగ్స్ ఫాల్స్ కావాలి అన్నా నేనే చూసుకోవాలి, ఇలా ప్రతిదీ నేనే చూసుకోవాలి. కాబట్టి మధ్యలో మధ్యలో లేవడము అట్లా చేయడం వల్ల ఈ మధ్యలో వర్క్ తక్కువగా అయినట్టు అనిపిస్తుంది నాకు. అంటే బ్లౌజులు ఇంకెక్కువ ఎక్కువ కుట్టలేకపోతున్నానేమో అనిపిస్తుంది. కానీ ఇంకా నేను అన్ని షాప్లో పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఇంకా మెయింటెనెన్స్ అనేది నేనే చూసుకోవాలి. అయితే ఇంకొకరిని చూసుకోవాలి అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. ఇంకా ఇంట్లో వాళ్ళే ఉంటే ఎంత బాగుండేది అనిపిస్తుంది నాకైతే, ఒకరి హెల్ప్. ఇంకా ఇప్పుడు అన్ని వస్తువులు ఉన్నాయండి. రూమ్ అంటే షాప్ టూర్ అయితే చేస్తాను ఖచ్చితంగా, నేను ఎలా తెచ్చుకున్నాను ఏంటి ఎన్ని తెచ్చుకున్నాను అని. అండ్ అలాగే నేను తెచ్చుకున్న వాటికి మనీ అనేది కూడా నాకు నేను ఎలా అడ్జస్ట్ చేసుకున్నానా లేదా అప్పు తెచ్చానా ఇవన్నీ కూడా మీ అందరికీ చెప్తాను ఖచ్చితంగా. ఈ ఫెస్టివల్ అయిపోగానే వాటి గురించి కూడా నేను చెప్తానండి ఖచ్చితంగా. ఇంకా ఎందుకంటే మీకు కంపల్సరీగా చెప్తాను, ఎందుకంటే నాలాగా కష్టపడి కుట్టే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. వాళ్ళు కూడా వాళ్ళ షాప్స్ని కానీ వాళ్ళ ఇంట్లో టైలరింగ్ చేసేదాన్ని కానీ డెవలప్ చేసుకోవాలి అంటే ఎలాంటి సిచ్యువేషన్స్ అయినా ఎదుర్కొనేటట్టుగా నేనైతే మీ అందరికీ నేను ఫేస్ చేసినవి కూడా మీకు చెప్తూ ఉంటాను ఖచ్చితంగా, ఓకేనా? అండ్ ఇప్పుడైతే ఇదిగోండి, నేనైతే గోధుమ పిండి అయితే దీంట్లో కలిపేసి కొంచెం ఉప్పు వేసాను, కొంచెం అంటే కొంచెం వంట సోడా వేసాను చిటికెడు, అండ్ ఎక్కువ వేయలేదు. తర్వాత దీంట్లో జీలకర్ర అవి కూడా వేసుకోవచ్చు, కానీ నేను జీలకర్ర అవి ఏం వేయలేదు. ఇంకా చట్నీ ఎలాగో చేస్తాను కదా అని చెప్పేసి ఇప్పుడైతే కలిపి ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుంటాను. ఎందుకంటే అక్కడ రైస్ ఇంకా కాలేదు, దాదాపు 1 అవర్ వస్తుంది, ఆ రైస్ కాలేదు, ఇంకా కర్రీ కూడా కాలేదు. అవి అయిపోయే లోపు అయితే కలిపి పెట్టుకున్నాను. వంట సోడా వేసిన తర్వాత వెంటనే మనం చేయకూడదు, ఒక 5 మినిట్స్ అయినా పక్కన పెడితే అది కొంచెం ఏమంటారు పుల్లబడిద్ది అనమాట. అందుకని పుల్లబడ్డము అంటే ఏమంటారు కొంచెం ఏమంటారు దాన్ని, నాకేం అర్థం గుర్తుకు రావట్లేదు. కాసేపు అయితే ఉంచాలండి. కాసేపు ఉంచిన తర్వాత అప్పుడు మనం పునుగుల్లాగా వేసేసుకోవాలి. ఆల్రెడీ కొంచెం లైట్గా పుల్లగా ఉంది కాబట్టి నేను ఎక్కువ అయితే వంట సోడా అయితే వేయలేదు, ఓకేనా? ఇప్పుడైతే ఇదిగోండి కర్రీ అయితే అటు షిఫ్ట్ చేశాను. 1 అవర్కి గాను 7కి రైస్ పెడితే 8కి కంప్లీట్ అయిపోయింది. ఇంకా అది ఆ స్టవ్కి షిఫ్ట్ చేసేసాను కర్రీ, రైస్ దించేసి. తర్వాత దీనిపైనేమో బోండాలు అయితే వేస్తున్నాను బాండి పెట్టేసి. ఇంకా పిల్లలకి స్కూల్ లేదు కాబట్టి హడావిడి ఏం లేదు. మా వారైతే 8:30కే వెళ్ళిపోతారు. ఇక మా వారి కోసమే కొంచెం కొంచెం మా వారు అటు ఇటు అయినా కూడా 9 లోపు వెళ్ళిపోతారు. కానీ పిల్లలు అయితే ఇంతకుముందు 8:30కే వెళ్ళిపోయేవారు కాబట్టి అన్ని పనులు కూడా 8:30 వరకే కంప్లీట్ అయిపోయేటివి. ఇప్పుడు 8కి అయితే నేను పునుగులు వేయడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా కర్రీ అయితే అయిపోతుంది. అటు ఆల్రెడీ టీ పెట్టేశాను. ఇంకొక చట్నీ అనేది చేయాలి. ఆ చట్నీ కూడా నేను చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఇదిగోండి కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకా పునుగుల్లాగా వేసేస్తాను. కొంచెం సాఫ్ట్గా ఉంటేనే పిల్లలు ఇష్టపడతారు, లేదంటే అస్సలు తినరనమాట. ఇంకా అక్కడ పైన ఉన్నాయి కదా డబ్బాలన్నీ, అవన్నీ తీద్దాం అనిపిస్తుంది కానీ టైం అనేది కుదరట్లేదు. అంటే వాటి ప్లేస్లో వేరేటి తీసుకుందాం అంటే మా వారేం అస్సలు వినట్లేదు అనమాట. ఎప్పటికీ అవి ఇవి కొంటా ఉంటావు అని అంటారు. అంటే నాకు మేము అంతకుముందు చాలా పోపు డబ్బాలు, స్టీల్ డబ్బాలు అవన్నీ చాలా కొనేదాన్ని. అవన్నీ కూడా ఊర్లో ఉండిపోయినాయి అనమాట. ఇంకా అందుకే అవి ఉన్నాయి కదా మళ్ళీ ఎందుకు ఇవి అని చెప్పేసి అంటారు. కానీ అవి వాడట్లేదు కదా, మనము ఇక్కడ ఉన్నాము, అవేమో అక్కడ ఉన్నాయి, మనం వాడేది ఎప్పుడు కానీ నేను అంటూ ఉంటాను. అన్నీ ఉంచుకొని కూడా ఏం లేనట్టుగా ఇప్పుడు ఇక్కడ మేము ఇవన్నీ అనుభవించాల్సి వస్తుందండి. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అలానే వస్తాయి. ఇదిగోండి కొంచెమే ఆయిల్ వేసాను, మళ్ళీ డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఎక్కువగా యూజ్ చేయడం ఎందుకులే అని చెప్పేసి కొంచెం ఆయిల్ వేసి ఇదిగోండి పునుగుల్లాగా వేస్తున్నాను. ఈ పునుగులు వేసేటప్పుడు ఎప్పుడైనా ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత మనం ఇలా వెయ్యగానే అవి పైకి రావాలన్నమాట. స్టార్టింగ్లో అసలు నాకు ఇవి అసలు తెలిసేది కాదు. పునుగులు వేసేటప్పుడు ఇలా ఏమంటారు, బాండీకి అంటుకునేవి అనమాట. ఎందుకు అంటే నాకు చాలాసార్లు అర్థమయ్యేది కాదు. కానీ వన్ ఇయర్ బ్యాక్ నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్ కూడా ఇలానే పునుగులు చేస్తే తను ఏంటంటే మొత్తం హీట్ అయిన తర్వాత వేసింది. ఇలా వెయ్యగానే అలా పైకి వచ్చేసినాయి అనమాట. నాకు అనిపించింది, అమ్మ నేను చేసిన పొరపాటు అదేనా అంటే ఆయిల్ ఎక్కువగా హీట్ అవ్వక ముందు పునుగులు వేసామనుకోండి, అవి అలానే స్టిక్గా అయిపోతాయి అనమాట. అంటే ప్యాన్కి అంటుకుపోయేటి. నాకు అసలు అర్థమయ్యేది కాదు. ఇంకా తర్వాత తెలిసిందనమాట, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేస్తే అవి వెంటనే మనం వేసిన కొద్దీ పైకి వచ్చేస్తూ ఉంటాయి, వేసిన కొద్దీ పైకి వచ్చేస్తూ ఉంటాయి. అప్పుడు పెనానికి కానీ ఇట్లా బాండికి కానీ అంటుకోవన్నమాట. ఇప్పుడు చూసారు కదా, నేను వేసినవి వేసినట్టు పైకే వచ్చేసినాయి, అసలు కింద ఎక్కడ కూడా ఆగలేదు అలా అన్నమాట. అంటే నిజం చెప్పాలంటే నాకు కూడా కొన్ని కొన్ని అసలు కొన్ని కొన్ని అండి, చాలా వరకు రావు, అన్నీ అక్కడ ఇక్కడ నేర్చుకున్నవే అనమాట. వంట చేయడం కూడా రాకపోయేది చిన్నప్పటి నుండి కూడా. వంట అనేది కూడా ఇంట్లో ఎప్పుడు చేసేదాన్ని కాదు మ్యారేజ్ కాకముందు. ఎందుకంటే ఇంట్లో అక్క వాళ్ళు వాళ్ళు ఉండేరు కాబట్టి అమ్మ అక్క వాళ్ళే చూసుకునే వాళ్ళు. మేము ఎప్పుడు వంటకాడికి అసలు పోయే వాళ్ళమే కాదు, నేను చెల్లగాని. కానీ మ్యారేజ్ అయిన తర్వాత తప్పదు కదా, అన్నీ నేర్చుకొని ఒక్కొక్కటిగా ఇంకా చేయడం అయితే స్టార్ట్ చేసాము. కానీ అంతకుముందు అసలు ఏమీ వచ్చేది కాదు, టీ పెట్టడం కూడా రాదు. ఒకసారి అయితే టీ పెడితే మొత్తం ఏంది డికాషన్ పెడితే మొత్తం చేదు చేదుగా వచ్చింది. అట్లాంటి సిచ్యువేషన్ ఉండే అనమాట అప్పుడు మ్యారేజ్ కాకముందు. ఇక తర్వాత తర్వాత అన్ని వంటలు అయితే నేర్చుకోవడం స్టార్ట్ చేశాను. ఇప్పటికీ కూడా కొన్ని రావు. మా వారు అప్పుడప్పుడు అంటుంటారు, ఇంకా ఇన్ని రోజులైనా నీకు కొన్ని కొన్ని రావే అని అంటారు. కానీ నిజమే అండి, కొన్ని కొన్ని రావు. ఇంకా అవి కూడా వాళ్ళ వీళ్ళని అడిగి నేను చేస్తూ ఉంటాను. ఇదిగోండి మొత్తానికైతే పునుగులు చేయడం అయిపోయింది. తర్వాత చట్నీ కూడా, అంటే చట్నీ పల్లీలు పచ్చిమిర్చి అవి వేపి తర్వాత మిక్సీ కూడా పట్టేసాను, జీలకర్ర చిన్నులపాయ వేసేసి. ఇప్పుడైతే తాలింపు పెట్టేస్తున్నాను. మొన్న ఒక సిస్టర్ అడిగారనమాట, అక్క నువ్వు చట్నీ తాలింపు పెట్టలేదా అని చెప్పేసి. నేను తాలింపులో ఎక్కువగా ఏం వేయను, ఎండుమిర్చి కూడా ఎక్కువ వాడను అనమాట. ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి వేస్తాను, లేదంటే వాటి తాలింపు గింజలు, తర్వాత కరివేపాకు వేస్తాను అంతే. ఇంకా ఉంటేనేమో ఎండుమిర్చి కూడా వేస్తాను. ఒక్కొక్కసారి ఎండుమిర్చి లేనప్పుడు ఏమవుతుందంటే ఓన్లీ తాలింపు గింజలు తర్వాత కరివేపాకు వేస్తాను. మొన్న ఆ రోజు మీరు చూసినప్పుడు ఓన్లీ తాలింపు గింజలు మాత్రమే వేసి పోపు పెట్టేస్తాను. అందుకే అసలు తాలింపు వేయనట్టుగా ఉన్నాయి అనమాట. అంటే ఒక్కొక్కసారి కరివేపాకు లేకపోతే ఇంకా అలానే అడ్జస్ట్ చేసుకుంటాను. ఖచ్చితంగా ఇదే ఉండాలి అదే ఉండాలి అని ఒక్కొక్కసారి చూసుకోను. ఎప్పటికీ ఒకేలాగా ఉండదు కదండి సిచ్యువేషను. ఇప్పుడు 1 వీక్ తెచ్చిన కరివేపాకు నెక్స్ట్ వీక్ వరకు పాడైపోతుంది కొంచెం ఉన్నా కూడా. ఇంకా అలాంటప్పుడు వాడను అనమాట.
ఇప్పుడు తాలింపు కూడా పెట్టేశాను. ఇప్పుడు మా వారికి అయితే బాక్సులు అయితే పెట్టేస్తున్నాను, కర్రీ అండ్ రైస్. తర్వాత చట్నీ ఒక బాక్స్లో, మళ్ళీ పునుగులు ఒక బాక్స్లో, అట్లా 4 బాక్సులు అయితే పెట్టాలండి నేను మా వారికి. ఎందుకంటే టిఫిన్ అంత తొందరగా చేయరనమాట. ఇంకా మా వారు వెళ్ళిపోయిన తర్వాత పిల్లల్ని అయితే షాప్ దగ్గరికి వెళ్ళమన్నాను. అప్పటికి టైం 9:30 అవుతుంది. ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇదిగోండి బ్లౌజులు అయితే 3 అర్జెంటుగా ఉన్నాయి. ఇంక ఇవైతే కట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను, కానీ ఎందుకులే అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇక్కడ పిండి ఆరేసినవి ఉన్నాయి కదా, అవైతే ఐరన్ చేసుకుంటున్నాను. ఐరన్ చేసుకొని షాప్ దగ్గరికి వెళ్ళి కట్ చేద్దాము అని. అయితే నిన్నైతే ఈ పైన బ్లౌజ్ ఉంది కదండి ప్రిన్సెస్ కట్ది, అదైతే లైవ్ పెట్టానండి. లైవ్లో చాలా మంది వచ్చారు, కానీ కనీసం ఒక కామెంట్ కూడా చేయలేదు. అంటే నిన్న నేను ఒకసారి దీంట్లో కాదు లైవ్ పెట్టింది, టైలరింగ్ ఛానల్లో లైవ్ పెట్టాను అనమాట ఈ బ్లౌజ్ కటింగ్ది. అండ్ ఇంకా లైవ్ ఇంకా మిగతా బ్లౌజ్ కూడా కట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా అప్పటికే వేరే కస్టమర్ వచ్చేసరికి నేను ఆ లైవ్ అనేది ఆఫ్ చేసేసాను. ఇది వచ్చేసి మీకు చెప్పాను కదా స్టీమ్ ఐరన్ బాక్స్ అని, ఇది బజాజ్ది తీసుకున్నాము. అయితే అప్పటి నుండి ఇది ఇంట్లోనే పెట్టేశాను. అంటే దాంట్లో వాటర్ పోస్తే మనకు అది వస్తుంది అనమాట వాటర్ అయితే. కానీ ఇప్పుడు నేను ప్రజెంట్ అయితే వాటర్ ఏం పోయలేదు, ఈ వట్టి లైనింగ్లే కదా అని చెప్పేసి వాటర్ ఏం పోయకుండా నార్మల్గా చేసేస్తున్నాను. మనం వాటర్ పోసి కూడా స్టీమ్ ఐరన్ లాగా వాడుకోవచ్చు. మీకు చాలాసార్లు చూపిద్దాం చూపిద్దాం అనుకుంటున్నా ఎప్పటికప్పుడు పోస్ట్ పోన్ అవుతా ఉన్నాయి. ఇదిగోండి జస్ట్ అయితే షాప్ దగ్గరికి వెళ్ళాడు. చిన్నోడు వీడియో తీయమంటే అటు ఇటు తిప్పుతూనే ఉన్నాడు అనమాట పిల్లలైతే. ఇప్పుడైతే షాప్ దగ్గరికి వచ్చిన తర్వాత ఈ రోజు వచ్చిన బట్టలు కొన్ని ఉన్నాయి, చూపిస్తున్నాను మీకు. అర్జెంటుగా ఉన్నాయండి అవైతే. ఇంకా ఫ్రాక్స్ కానీ ఇవి ఫెస్టివల్కి ముందే ఇవ్వాలి. సండే వరకు చాలా మంది అడుగుతున్నారు. అంటే సండే వరకు ఎందుకు అడుగుతున్నారంటే చాలా మంది ఊర్లకు వెళ్తారు కదా, ఆ ఊర్లకు వెళ్ళే వాళ్ళు ఏంటంటే మేము మండే రోజు ఊరికి వెళ్తున్నాము, సండే రోజు వరకు ఇవ్వండి అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. దానివల్ల అయితే సండే వరకు అయితే ఫుల్ బిజీగా ఉన్నాయి. సండే తర్వాత ఇచ్చేటివి కూడా ఉన్నాయి, కానీ ఈ సండే వరకు అయితే చాలా ఉన్నాయి అన్నమాట. అందుకే హడావిడి హడావిడిగా ఉంది. ఇప్పుడైతే ఇదిగోండి ఇంకో కస్టమర్ అయితే నిన్న తెచ్చారు. మొన్న ఒక చిన్న బేబీకి బ్లౌజ్ కుట్టాను కదా, వాళ్ళు మళ్ళీ తెచ్చారనమాట. ఈ శారీకి అయితే లేస్ వేయమన్నారు, మగ్గం వరకు లేస్ తెచ్చారు. ఇదిగోండి ఇది రౌండ్ గా వేసేసాను చీర మొత్తము. ఇంకా మళ్ళీ ఒక బ్లౌజ్ పాపకి బ్లౌజ్ కుట్టాలి. ఇంకా దాంట్లో ఆల్ట్రేషన్కి సంబంధించినవి ఉన్నాయన్నమాట. ఇంకా అసలు ఆల్ట్రేషన్కి తీసుకోవద్దు అనుకుంటూనే మళ్ళీ తీసుకున్నాను ఒక్కొక్కటి. ఎక్కువ తీసుకోవట్లేదు, ఒకటి రెండు, ఎందుకంటే వాళ్ళు మళ్ళీ వేరే కాడికి వెళ్ళలేరు అనమాట. అలాంటి వాళ్ళే మాత్రమే తీసుకుంటున్నాను. ఇంక ఇవన్నీ ఉన్నాయన్నమాట కుట్టేటివి. నాకైతే అవి చూస్తే మైండ్ పోతుంది. కానీ ప్లాన్ వేసుకొని ఏ రోజు ఎన్ని కుట్టాలి, ఏ రోజు ఎవరికి ఇవ్వాలి, ఇవన్నీ అనుకొని నేను నైట్ అంతా అనుకుంటాను అనమాట. నైట్ పడుకునే ముందే రేపు ఏం కుట్టాలి ఏంటి అనేది డిసైడ్ చేసుకొని పడుకుంటాను. ఇంకా మార్నింగ్ లేవగానే అవే పనులు చేస్తాను అనమాట.
ఇంక ఇది సాయంత్రము, సాయంత్రం అంటే టైం వచ్చేసి 8:30 అలా అవుతుంది నైట్. చూడండి షాప్ అంతా ఇలా ఉంది కదా, ఆ షాప్ అంతా కూడా క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడు క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంకా ఇంటికి అయితే వెళ్ళాలి. టైం వచ్చేసి 8:45 అలా అవుతుంది. ఈరోజు కర్రీ చేయను, బయట నుండి తెమ్మన్నాను. ఇంకా అందుకని మా వారైతే పప్పు ఒకటి, సాంబార్ ఒకటి, రెండు కర్రీస్ అయితే తెమ్మన్నాను. తెచ్చారంట, ఆల్రెడీ ఇంట్లో ఉన్నారు. నేనైతే ఇప్పుడు షాప్ నుండి ఇంటికైతే వెళ్ళాలి. ఇంటికి వచ్చిన తర్వాత రైస్ పెట్టేశాను. తర్వాత లైనింగ్లు మూడు ఉంటే అవి అర్జెంటుగా ఉంటే అవి పిండి ఆరేసాను. తర్వాత ఇంకా పిల్లలైతే తిందామని చెప్పేసి ప్లేట్లు అవన్నీ అయితే అక్కడ పెడుతున్నారు. నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చాను. మార్నింగ్ది దొండకాయ కర్రీ ఉంది కానీ అది వాళ్ళు పిల్లలు తినట్లేదు. పిల్లలు ఫ్రై అయితేనే ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే ఇదిగోండి పప్పు ఒకటి, సాంబార్ ఒకటి తెచ్చారు. ఇంకా బౌల్స్లో వేసేసారు. ఇప్పుడైతే మేము నలుగురం కూర్చొని తినేసేయాలి. అండ్ ఇప్పుడైతే తిన్న తర్వాత ఇంకా పడుకోవాలండి. ఈరోజు నైట్ ఏం కట్ చేయను, ఎందుకంటే ఇంతకు ముందే పిండి ఆరేసాను కదా, షాప్ దగ్గర నుండి కూడా లేట్గా వచ్చాను అనమాట. తిన్న తర్వాత పడుకునే ముందు ఎందుకో హెడేక్గా అనిపిస్తే మా వారిని కొంచెం టీ పెట్టి ఇవ్వమన్నాను. టైం వచ్చేసి 11 అవుతుంది. అప్పటికి నాకు టీ ఇచ్చారు. ఇప్పుడైతే తాగుతున్నానండి. ఇంకా టీ తాగేసి అయితే పడుకుంటున్నాము. ఓకే నా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఓకేనా, thank you for watching అండి.